హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. గత వీడియోలో చెప్పాను, మనం ఒక పెట్టనైతే మనం ఆర్డర్ పెట్టడం జరిగింది. ఆర్డర్ పెట్టడం జరిగిందనమాట. అదైతే పెట్ట అయితే వచ్చింది. అది వచ్చేసి నేనైతే ఫోటోలో చూసి, ఆ వీడియోలో చూసి పెట్ట అయితే బాగుందని చెప్పేసి నేనైతే సేల్ పెట్టేశాను. కానీ నాకైతే పెట్ట అయితే నాకు నచ్చలేదు. అది మంచిదా చెడుదా అనేది అయితే ఇవి ఈ దీంట్లో మొత్తానికి కామెంట్ చేయండి. ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. చూడండి ఫ్రెండ్స్, పెట్ట అయితే ఇదనమాట. దీని అయితే తీసుకొచ్చాము, దీని అయితే ఆర్డర్ పెట్టాము అనమాట. చూడండి పెట్ట క్వాలిటీ అయితేను, ఇది ఒరిజినలా క్రాసా నాకైతే అర్థం కావడం లేదు. ఫోటోలో వీడియోలో చూసినప్పుడు అయితే బాగానే ఉన్నింది పెట్ట అయితేను. ఇప్పుడు ఇది వచ్చేసి అర్థం కావడం లేదు నాకైతేను. అర్థం కావట్లేదు. దీని అయితే కుర్రోడికి తెచ్చాము. శనివారం శనివారం ఆదివారం రోజు అయితే పంపించారనమాట. మనం పెట్టింది శుక్రవారం రోజు అయితే మనం ఆర్డర్ చేయడం జరిగింది. ఆ రోజే వచ్చేస్తుంది అనుకున్నాం. ఆ రోజు వీడియోలో అయితే మీకు చెప్పాను, నెక్స్ట్ వీడియోలో కూడా, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాము. పెట్టయితే చూడండి ఫ్రెండ్స్, మంచిదా కాదా అనేది నాకైతే నాకైతే నచ్చలేదు పెట్టయితేను. చూడండి ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసి క్రాసింగ్ ఉన్నట్టే ఉంది. మనం తొందరపడి ఆ వీడియోలో చూడటం మనం కొనేయడం జరిగింది ఆ పెట్టని. ఇంకా తొక్కుడికైతే రాలేదన్నమాట. ఇప్పుడిప్పుడే కారుతుంది పెట్ట అయితేను.
ఇది ఫస్ట్ టైం అన్నమాట. నేను మోసపోయాను అనుకుంటున్నాను మోసపోయాను అనుకుంటున్నాను. అందుకే ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే కోళ్ళు కొనాలంటే తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా కొనడమే మేలు. ఏడంటే ఆడ చూసి కొనడం వేస్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. నేను మా బ్రదర్ అయితే వీడియో పెట్టంగానే నేనైతే దాన్ని చూసి కొనడం స్టార్ట్ చేశాము. కానీ పెట్ట అయితే నాకు అది క్రాసింగ్ అనిపిస్తుంది. క్రాసింగ్ ఒరిజినల్ అనేది అయితే అది ఏం పెట్ట అనేది అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం అయితే నాకైతే పెట్ట నచ్చలేదు. ఆ వీడియోలో చూసినప్పుడు అయితే పెట్ట అయితే మంచి హైట్ మంచి సైజ్ అయితే ఉండింది. అందుకే చాలామంది వీడియోలో కూడా చెప్తా ఉంటారు, వీలైనంత వారికి వెళ్ళి చూసుకొని తీసుకోండి అని చెప్ చెప్తా ఉంటారనమాట. మనం అవన్నీ పట్టించుకోకుండా చూసి తొందరపడి అయితే కొనేస్తాం. అట్లాగే ఈ విధంగా అయితే కొనేస్తూ ఉంటాం అనమాట. ఈ విధంగా కొనేసి మనమైతే ఇబ్బంది అయితే పడతా ఉంటాము. నేనైతే ప్రస్తుతానికి ఇబ్బంది అయితే పడ్డాను. మనకైతే టూ థౌజండ్కి అయితే ఇచ్చాడు, అంటే రెండు వేలకి అయితే ఇచ్చాడు అనమాట. చూద్దాం ఏమన్నా ఎట్లా ఉంటుంది అనేది. అంటే పెట్ట సైజు లేదా ఎట్లేదన్నా రెండు కేజీలు అయితే ఉంది పెట్ట అయితేను, కానీ హైట్ వచ్చేసి తక్కువే ఉంది. పూరు పెట్ట ఉన్నట్టుంది, కానీ బాడీ ఎడల్పు ఉందన్నమాట. చూడాలి. మనమైతే దాంతోపాటు గుడ్లు కూడా కొన్నాం అనమాట. ఫ్రెండ్స్, దీని కింద అయితే పొదగేస్తున్నాము గుడ్లు. మొత్తం ఆరు గుడ్లు ఏడు గుడ్లు అయితే వేస్తున్నాం అనమాట. అవి వచ్చేసి అవి వచ్చేసి భీమవరంకి బెరసలకి క్రాస్ వచ్చిన గుడ్లు అనమాట. అవి అవి మనం వేయడం అయితే జరిగింది. చూద్దాం ఆ గుడ్లు కూడా ఏ విధంగా అయితే వస్తాయో. దీనిలాగే వాళ్ళు చెప్పిందే అనమాట, దీనిలాగే అది కూడా మోసపోతామో ఏమో తెలియదు, చూడాలి. ఇదండి.
చూడండి ఫ్రెండ్స్, పెట్ట అయితేను దీని కళ్ళు రేర్ కళ్ళు, అంటే బ్లాక్. కాళ్ళు కూడా చూడండి బ్లాక్ ఏను. పెట్ట అయితే మంచి పెట్ట అయితే మంచి హుషారుగానే ఉందన్నమాట. పెట్ట అయితేను నాకు ఎందుకో ఈ పెట్ట డౌట్గానే ఉంది, పెట్ట డౌట్గానే ఉందన్నమాట. కానీ దానికి తగ్గ పెట్ట అని చాలామంది అయితే అంటున్నారు. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఏ విధంగా వస్తాయి అనేది అయితేను. మనమైతే ఫస్ట్ టైం అయితే ఆర్డర్ పెట్టి నాకైతే పెద్దగా నచ్చలేదు పెట్ట అయితేను. చూద్దాం వీలైనంత వరకు. మీరు కూడా తొందరపడి వీడియోలు చూసి మోసపోకండి. వీలైనంత వరకు దొడ్లోకి వెళ్ళి కొనడమే మేలు. ప్లస్ ఇంకొకటి, తెలిసిన వాళ్ళ దగ్గర కొనడమే మేలు, పది రూపాయలు అటు ఇటు అయినా. ఇది నేను ఇచ్చే సూచన కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీకు అప్డేట్లో వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.